మసాలాలు ఏమీ వాడకుండా, టమాటా లేకుండా చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ గుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ఇది వంట రాని వాళ్ళకి కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Welcome to Harini Godavari రుచులు. ఈ ఎగ్ పులుసు కోసం ఒక మూడు ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉసిరికాయ అంత చింతపండుని కూడా కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ ఉడకబెట్టుకొని ఒలుచుకుని ఇలా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత కోడిగుడ్లు వేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ వేపుకోవాలి. గుడ్లు చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుంటే కూరలో ఉడికిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఎగ్స్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకుని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేపుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత ఎర్రగా వేగితే ఈ కూర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. ఎక్కడ అడుగు పట్టకుండా ఇలా తిప్పుకుంటూ వేపుకుంటే ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా ఎర్రగా అవుతాయి. ఈ టైంలో గ్యాస్ని సిమ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం కూడా వేసి ఒక్కసారి కలుపుకొని తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువగా వేసేస్తే కనుక గ్రేవీలా కాకుండా కూర పులుసులా అయిపోతుంది. అందుకని చెప్పి జస్ట్ ఉల్లిపాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఇలా ఉడకపట్టిన తర్వాత ఎగ్స్ వేసేస్తున్నాను. అలాగే టేస్ట్ కోసం కొంచెం బెల్లం కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చక్కగా ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యి నా కూర దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో గ్యాస్ని ఆపేసుకుంటే సరిపోతుందండి. టొమాటోలు ఏమీ వేయకపోయినా కూర చక్కగా గ్రేవీలా వచ్చింది చూసారా. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేపుకుంటే గనక కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో కమ్మనైన ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.